Hi friends, welcome to our channel Voice of Ongole. ఈరోజు ఈ వీడియోలో అక్షయ తృతీయ పండుగ గురించి తెలుసుకోబోతున్నాం. ముందుగా అందరికీ అక్షయ తృతీయ శుభాకాంక్షలు. వీడియోలోకి వెళ్లే ముందు నాదొక చిన్న రిక్వెస్ట్, ప్లీజ్ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. ఫస్ట్ టైం ఈ ఛానల్ విజిట్ చేసినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియోలో మనము అక్షయ తృతీయ ఫెస్టివల్కి ఆ పేరు ఎలా వచ్చింది, అసలు ఇది ఎలా సెలబ్రేట్ చేసుకుంటారు, ఎందుకు సెలబ్రేట్ చేసుకుంటారు అనే విషయాల గురించి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. హిందూ మతంలో అక్షయ తృతీయ పండుగకు చాలా ప్రాముఖ్యత ఉంది. ఈ పవిత్రమైన రోజున బంగారంతో పాటు కొత్త వస్తువులను కొనటం, దానం చేయడం లాంటి వాటిని విధిగా కొనసాగిస్తారు. హిందూ పంచాంగం ప్రకారం ప్రతి ఏడాది వైశాఖ మాసంలో శుక్లపక్షంలో తదియ తిథి నాడు అక్షయ తృతీయ పండుగను జరుపుకుంటారు. ఈ పవిత్రమైన రోజున ఏ పని చేపట్టినా ఖచ్చితంగా విజయం లభిస్తుందని చాలా మంది నమ్ముతారు. ఈ రోజున లక్ష్మీదేవి విష్ణుమూర్తులను పూజిస్తారు. పురాణాల ప్రకారం శ్రీకృష్ణుడు యుధిష్ఠిరుడికి అక్షయ తృతీయ పవిత్రత గురించి వివరించాడు. ఈ పర్వదినానే చార్ధాంలోని బద్రీనాథ్, గంగోత్రి ఆలయాలు తలుపులు తెరవబడతాయి. భక్తులకు దర్శన భాగ్యం కలుగుతుంది. అసలు అక్షయ తృతీయ పండుగను ఎందుకు జరుపుకుంటారు, ఈ పండుగకు పురాణాలకు ఉండే సంబంధాలేంటి అని ఆసక్తికర విషయాలను ఇప్పుడు తెలుసుకుందాం. అక్షయ తృతీయ వంటి పవిత్రమైన రోజున భూలోకంలోకి బంగారం మొదటిసారిగా గండకీ నదిలోని సాలగ్రామాల గర్భం నుంచి వైశాఖ శుద్ధ తదియ తిథి నాడు ఆవిర్భవించింది. అందుకే ఈ రోజును అక్షయ తృతీయగా జరుపుకుంటారు. ఇదే రోజున పరశురాముడు కూడా జన్మించాడు. ఇక్కడే మనందరికీ ఒక సందేహం రావాలి, బంగారానికి ఈ పండుగకు సంబంధం ఏంటని. ఎందుకంటే బంగారం అనేది సాధారణ లోహం కాదు. పురాణాల ప్రకారం బంగారాన్ని దేవలోహంగా పరిగణిస్తారు. బంగారానికి హిరణ్మయి అనే మరో పేరు కూడా ఉంది. అక్షయ తృతీయ రోజున హిరణ్య గర్భో భూగర్భో మాధవో మధుసూదన అనే విష్ణు సహస్రనామం పఠించాలి. దీనర్థం విష్ణువు అంటే హిరణ్య గర్భుడు, తన గర్భం నందు బంగారం కలిగిన వాడని అర్థం. అందుకే విష్ణుమూర్తిని బంగారానికి ప్రతిరూపంగా పరిగణిస్తారు. అక్షయం అంటే ఎప్పటికీ తరిగిపోకుండా ఉంటుందని అర్థం. అందుకే ఈ రోజున ప్రతి ఒక్కరూ విలువైన ఆభరణాలు కొనటం, స్థలాలు కొనటం, ఇంటిని నిర్మించుకోవటం వంటివి చేస్తుంటారు. ఇలాంటివి చేయటం వల్ల తమ ఇంట్లో లక్ష్మీదేవి ప్రవేశిస్తుందని, తమకు శుభ ఫలితాలు కలుగుతాయని నమ్ముతారు. హిందూ పురాణాల ప్రకారం అక్షయ తృతీయ రోజునే పరశురాముడు, హయగ్రీవుడు, నరనారాయణుడు జన్మించారు. అక్షయ తృతీయ వంటి పవిత్రమైన రోజున బ్రహ్మదేవుడి కుమారుడైన అక్షయ కుమారుడు కూడా జన్మించాడు.
అక్షయ తృతీయ వేళ యక్షరాజుకు నిధులు లభించాయని పురాణాలలో వివరించబడింది. ఈ పవిత్రమైన రోజునే శ్రీకృష్ణుడు తన బాల్యమిత్రుడు కుచేలుడిని కలుసుకున్నాడు. వ్యాస మహర్షి మహాభారతాన్ని గణేశుని సాయంతో ఈ రోజే ప్రారంభించారు. అక్షయ తృతీయ వంటి పవిత్రమైన రోజునే భగీరథుని తపస్సు కారణంగా గంగమ్మ తల్లి దివి నుండి భువికి దిగివచ్చిందని నమ్ముతారు. అక్షయ తృతీయ రోజునే కుబేరుడు శ్రీ మహాలక్ష్మితో సకల సంపదలకు సంరక్షకుడిగా నియమించబడ్డారని పురాణాల్లో పేర్కొనబడింది. అక్షయ తృతీయ రోజునే ఆదిశంకరాచార్యులు కనకధార స్తోత్రాన్ని రచించారు. అక్షయ తృతీయ వంటి పవిత్రమైన రోజునే మహాభారత యుద్ధం ముగిసినట్లు పురాణాల ద్వారా తెలుస్తుంది. ఇదండి ఈ పండుగకు ఉన్న విశిష్టత. ఈ వీడియో మీకు ఇన్ఫర్మేటివ్గా అనిపించిందని అనుకుంటున్నాను. ఇలాంటి మంచి వీడియోస్తో మళ్ళీ వస్తాను. అంతవరకు సెలవు, నమస్కారం.